నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మన ప్రయాణము ఒక గోండు విలేజ్కి అయితే, అంటే గిరిజన గ్రామానికి మనం వెళ్ళబోతున్నామండి. అక్కడనైతే మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ రోడ్డు మార్గం గుండానైతే నేను రావడం జరిగిందండి. నేను అక్కడ సైడ్ నుంచి వచ్చాను అన్నట్లు, అంటే ఇచ్చోడ నుంచి నేను ఇటు నిర్మల్ వైపుగానైతే ఈ మార్గం గుండా రావడం జరిగింది. టోటల్ వచ్చేసి మధ్యలో మధ్యలో అక్కడక్కడ అడవి అయితే మనకు కనిపిస్తుందండి. ఫారెస్ట్ గుండా అయితే మన ప్రయాణం జరుగుతూ ఉంటుంది. సింగిల్ వే అండి ఇది. ఇది వచ్చేసి అయితే మనము ఇటు సైడ్ వెళ్ళాలి. మనం ఈ మన ప్రయాణం వచ్చేసి అడవి సారంగాపూర్ అని చెప్పేసి మనము ఇక్కడ నుండి ఇక్కడ అయితే మనం వెళ్ళాల్సి వస్తుంది. చూస్తున్నారు కదండి, మనకు మండలం వచ్చేసి ఖానాపూరు, డిస్టిక్ వచ్చేసి నిర్మల్ డిస్టిక్ అండి. మనమైతే రైట్ సైడ్ అయితే మన ప్రయాణం అయితే ఈ రోజుకు మన గోండు గిరిజన గ్రామానికి అయితే వెళ్ళబోతున్నామండి. ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 3 కిలోమీటర్లు ఏమో ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఈ ఊరికి వెళ్దామని అనుకున్నాను, కానీ ఆ పాటికి చాలా ఎండ అయిపోయింది కాబట్టి నేను ఈ ఊరిని స్కిప్ చేసేసి మళ్ళీ మరి ఇంకో మరుసటి రోజు వద్దామని చెప్పేసి ప్లాన్ చేశాను. చూస్తున్నారు కానీ టోటల్ వచ్చేసి మనకు ఈ ఫారెస్ట్లోనే ఉంటుందండి. మనము లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ విలేజ్ వాళ్ళ స్థితిగతులు కానీ, వాళ్ళు ఎలా నివసిస్తున్నారు, ఎలాంటి పంటలు కానీ, అంటే కొన్ని విషయాలు అయితే మనము అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే ఈ గ్రామం అంటే నేను యాక్చువల్లీ ఒకటే గ్రామం ఉందా అనుకున్నాను, అడవి సారంగపూర్ అని చెప్పేసి. కానీ అడవి సారంగపూరే అనుకున్నాను, కానీ ఆ పాటికి అక్కడికి వెళ్ళే వరకే మన అక్కడ ఉన్నటువంటి పటేల్ గారు లేరు. మా ఏం చేశానంటే మరి ఇంత దూరం వచ్చాం కదా అని చెప్పేసి ఇటు సైడ్ మన విలేజెస్ ఉంటాయంటే అవి ఇంకా 2 విలేజెస్ ఉన్నాయని చెప్పేసి అక్కడ మనకు ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఆ గ్రామానికి సంబంధించిన అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పినప్పుడు మనం లోపలి వరకు వెళ్ళడం అయితే జరిగిందండి. ఇంకోటి కోల్లంగూడ ఉంటుంది. కొల్లంగూడ తర్వాత మనకు గోండు గిరిజన గ్రామం ఉంటుందని చెప్పేసి అనగానే మన ప్రయాణం అయితే అక్కడి వరకు వెళ్ళామండి. అక్కడ పటేల్ గారు ఉన్నారు, ఆ ఊరికి సంబంధించిన పటేలు. అతనితో కూడా కొన్ని విషయాలు మాట్లాడినాను. మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి అనేది కొన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాము. చూస్తున్నారు, టోటల్గా వచ్చేసి అయితే మన మట్టి రోడ్డు, మన డాంబర్ రోడ్ నుంచి మట్టి రోడ్డుకి అయితే మన ప్రయాణము కొనసాగిందండి. చూస్తాం టోటల్ ఫారెస్ట్ అండి లోపల. ఈ ఫారెస్ట్ గుండానైతే మనము లోపలికి వెళ్ళాల్సి అయితే వెళ్ళేటప్పుడు ఒక మధ్యలో ఒక అతను మనకు తారసపడ్డాడు అక్కడ. ఆ రోడ్డు మార్గం గుండా అయితే స్ట్రేట్కి వెళ్ళిపో, అటు ఇటు వెళ్ళకు అని చెప్పేసి చిన్న రోడే కనిపించిందండి. మనం ఆ రోడ్డు గుండానైతే మనం ఆ గ్రామానికైతే మన టోటల్గా వచ్చేసి అయితే ఆ ఊరికైతే మనము చివరికి ఆ ఊరికి చేరుకున్నాము. ఆ ఊరికి ఎంట్రన్స్లోనే ఇక ఎందుకంటే ఎండ చాలా ఉంది, అప్పటికే మధ్యాహ్నం అయింది, 11 అయిందండి. చూస్తున్నారు కదా, అక్కడ కొద్ది మంది ఈ ఊరే అసలు యాక్చువల్లీ నేను వెళ్ళాల్సింది, కానీ ఈ ఊరు పటేల్ గారు లేకపోవడం వల్ల మనం వేరే ఊరికి వెళ్ళాల్సి రావడం జరిగింది. అక్కడ కొద్ది మంది చిన్నప్పుడు మనం ఆడిన గోలీ ఆట అండి, గోళీల ఆటలు ఉంటారండి, గొట్టిలు కానీ అట్లాంటి ఆట అనేది వాళ్ళు ఆడడం జరుగుతూ ఉంది. నాకు కొద్దిగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. నేను కూడా చిన్న ఉన్నప్పుడు ఇలాంటి ఆటలే మనం ఆడడం జరిగిందండి. నేను ఇవన్నీ ఇప్పుడు కనుమరుగైపోయినాయి ఫోన్స్ మొబైల్ రావడం వల్ల. కానీ గిరిజనులు మాత్రం అక్కడ నెట్వర్క్ ఎలాంటివి ఉండే కాబట్టి వాళ్ళ దగ్గర మొబైల్ కూడా ఉండదు, ఎవరో ఒకరి దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ చిన్నప్పటి ఆటలే వాళ్ళు ఇంకా అలా అవి కొనసాగిస్తూ ఉన్నారండి. అవి చూడగా నాకు ఒక చిన్నప్పటి మెమొరీ అనేది గుర్తుకొచ్చింది అన్నట్టు చూస్తున్నారు. కొద్దిసేపు అట్లా వీడియో రికార్డ్ చేయడం అయితే జరిగింది అన్నట్లు. వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేయడం జరిగిందండి. అక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళు అట్లా చేస్తున్నారు అన్నట్టు చూస్తున్నారు కదా, అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించిందండి. అది సంగతి. మరి ఆ ఊరి పటేల్ గారితో కూడా మాట్లాడి మనం కొన్ని విషయాలు తెలుసుకుందామా, ఒక రండి మరి. మొత్తానికైతే నేను ఈ ఊరు చేరుకున్నానండి. మనకు ఎండ చాలా ఉన్నది కాబట్టి అతను కూడా పాపం మన పటేల్ గారు కూడా అక్కడనే అవైలబుల్ ఉన్నారు. వెళ్ళగానే అతను కూడా మనకు పాపం మంచి కొద్ది వాటర్ ఇచ్చేసి మనకు అక్కడ ఉన్న విషయాలు కూడా గుర్తు చేశారండి. చూస్తున్నారు, ఇది బావి అన్నట్లు మన ఈ ఊరికి సంబంధించినటువంటి మొదటి బావి. అంటే 20 ఏళ్ళ కిందట ఎలాంటి అక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ ఎలాంటి లేకుండే అన్నట్లు. అప్పుడు వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి బావిని వాళ్ళు తవ్వుకొని అక్కడ ఉన్నటువంటి ఆ వచ్చిన జల ద్వారానే వాళ్ళు ఆ ఊరికి వాళ్ళు బ్రతికారని చెప్పేసి అతను మాటలు చెప్తున్నాడు. ఎందుకంటే నాకు మైక్ అక్కడికి వెళ్ళిన తర్వాత నా మైక్ పనిచేయలేదండి, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, సారీ. ఎందుకంటే మన ఈ మైక్ సరిగ్గా పనిచేయలేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత డిస్టర్బ్ అయిపోయింది. మనం వాయిస్ ఓవర్ ఏమైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. అతని మాటలు ఏం చెప్తున్నాడంటే, ఈ బావి మేము ఒకప్పుడు వాడామండి, మేము అక్కడ నుంచి వచ్చేసి మనం ఈ బావి నుండి అయితే వాటర్ తీసుకెళ్తా ఉంటుంటిమి, చూస్తున్నారు అన్నట్లు చెప్తా ఉన్నాడు అన్నట్లు. ఇక ఈ పోల్ ఉంది కదా, ఈ పోల్ విషయం కూడా చెప్పాడు. ఎందుకంటే ఈ తర్వాత ఫ్యూచర్లో కూడా మేము ఈ బావి నుంచి వాటర్ తీసుకుంటాము అని అనుకుని ఆలోచన చేశానట. కానీ కాకపోతే ఏంటంటే అక్కడ ఒక రెండు బోర్లు అయితే ఎవరో స్పాన్సర్ చేయడం వల్ల బోర్లు కూడా ఆ ఊర్లో బోర్లు వేయించడం జరిగింది అని చెప్పాడు. అప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఈ బావి వాడకంలో లేదు. ఈ బావిని మేము పెద్దగా తీసేసి మా ఊరి వాళ్ళు అంటే అట్లా పొలంలాగా చేసుకొని అక్కడ వాటర్ యూజ్ చేసుకుందాం అనుకున్నాం, కానీ వాటర్ ఇంకిపోయింది అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము బోర్ బావి, బోర్ అక్కడ ఉన్నటువంటి బోర్కు సంబంధించిన వాటర్ అయితే మేము వాడుతూ ఉన్నాము అని తను మాటలు చెప్తా ఉన్నాడు. చూస్తున్నాడు, ఇదంతా చుట్టుపక్కల ఫారెస్ట్ అండి. ఇక ఇదే విలేజ్ లాస్ట్. తను అంటున్నాడు, ఏమైనా జంతువులు వస్తాయని చెప్పేసి అడిగినప్పుడు వస్తాయ్యా, ఇప్పుడైతే సమ్మర్ కదా, పాపం వాటికి కూడా వాటర్ అవసరం ఉంటాయి కదా, అప్పుడప్పుడు వస్తాయని తన మాటలు అయితే చెప్తా ఉన్నాడు అన్నట్లు. ఇదంతా చుట్టుపక్కల ఫారెస్ట్ అండి, అంత ఫారెస్ట్ టోటల్గా వచ్చేసి.
అటు సైడ్ ఇదంతా ఇక్కడ వరకే లాస్ట్ మన విలేజ్కి సంబంధించిన భూములు ఉన్నాయి. ఆ తర్వాత అంతా ఫారెస్ట్ అండి. ఇది విలేజ్ లాస్ట్ అండి. ఈ రోడ్ అనేది విలేజ్కు మన లాస్ట్ వే అన్నట్లు. ఇది ఈ లాస్ట్లో ఉంటుంది అన్నట్టు. చూస్తున్నారు కదా, ఒక ట్యాంక్, వాటర్ ట్యాంక్ కూడా కనిపిస్తుంది మనకు. ఇక్కడ చుట్టుపక్కల అయితే ఇట్లా వాళ్ళు దడిలాగా కట్టుకున్నారు అన్నట్లు. అప్పటికి చాలా ఎండ అయిపోయింది పాపం, తను కూడా మరి ఇంత ఎండలో వచ్చారు కదా అని చెప్పేసి నాకు కూడా సహకారం ఇంకా మాట్లాడడం జరిగింది. మనకు సపోర్ట్ చేసిండు పాపం, తను కూడా కొన్ని విషయాలు తెలియజేస్తా అని చెప్పేసి ఆ ఊరు గురించి మాట్లాడిండు. ముఖ్యంగా అయితే ఈ ఊరు ఒక 20 ఇయర్స్ బ్యాక్ అంటే ఈ ఊరు నేనే స్థాపించాను అన్నట్లు మాట్లాడాడు తను. ఏంటంటే ఈ ఊరుకు ఇంతకుముందు వేరే పాత ఊరుండయ్యా, ఆ ఊరిలో అప్పుడు మా ఊరికి గత్త అంటే కొన్ని వ్యాధులు వచ్చినాయి. అలాంటి వ్యాధులు వచ్చినప్పుడు అక్కడ నుంచి కాలు వేసేసి ఈ ఊరు స్థాపించాను అన్నట్లు తను మాట్లాడుతూ ఉన్నాడు. అది సంగతి అన్నట్టు కొన్ని విషయాలు తెలియజేసిండు ఊరు గురించి కూడా. ఈ ఊరు ఏర్పడి ఇప్పుడు దగ్గర 20 సంవత్సరాలు అవుతా ఉంది అని మాట్లాడుతున్నాడు. అంటే ఇవి ఇండ్లు ఎక్కడే అని చెప్పి అడిగినప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళకు కొన్ని ఇండ్లు ఇవ్వడం జరిగిందంట ఈ ఊరికైతే. టోటల్గా వచ్చేసి 31 ఇండ్లేమన్నారు. 31 కుటుంబాలేమో నివాసం ఉంటారు. కొద్ది మందికి వచ్చినాయి, కొద్ది మందికి రాలేమని తను మాటలు చెప్పాడు. అది సంగతి. కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి ఈ ఇండ్లన్నీ. ఇదంతా పాత ఇండ్లు అన్నట్టు కనిపిస్తున్నాయి కానీ ఇదంతా పాత ఇండ్లు. మన అప్పుడు ఇత మన కట్టెలతోటి కట్టుకున్న ఇండ్లు అన్నట్లు. కట్టెలు కానీ గిరిజనుల ఇండ్లు అయితే ఆల్మోస్ట్ అలాగే ఉంటాయి, పాత ఇండ్లు అన్నట్లు ఇవన్నీ. అది సంగతి. ఇది ఊరు లాస్ట్ అన్నట్లు. ఇక్కడ అక్కడక్కడ కొన్ని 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 ఇండ్లు ఉన్నాయి అన్నట్లు. ఇంకా అంత మధ్యాహ్నం కాబట్టి అందరూ ఇంట్లోనే ఉన్నారు, బయటికి ఎవరు ఎందుకంటే వెళ్ళలేరు. కొంతమంది పండ్లకు కూడా చేనులకి వెళ్ళారు అన్నట్లు మాట్లాడినాను. అది సంగతి చూస్తున్నారు కదా. టోటల్గా అయితే ఇట్లా గిరిజనులు అయితే వీళ్ళు కట్టుకుంటారు అన్నట్లు. అది సంగతి. అది కట్టెలు అక్కడక్కడ కొన్ని పాత ఇండ్లని రిపేర్ చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు కొత్త ఇండ్లు ఇచ్చారు కాబట్టి ఇవన్నీ కట్టెలు తీసి పక్కకు పెట్టేసుకొని ఇక ఇవి ఏంటంటే మన వాళ్ళు బర్రెలకు కానీ మన ఆవులు కానీ వాళ్ళ ఒక పొదిలాగానైతే ఏర్పాటు చేసుకోవడం అయితే జరుగుతూ ఉందట. ఇవన్నీ పాత ఉన్నాయంటే వాటి కట్టెలని తీసేస్తున్నాం అయ్యా అని తన చెప్తా ఉన్నాడంట. అది సంగతి చూస్తున్నారు కదా. మనం లాస్ట్ వరకు వచ్చాము. అక్కడక్కడ ఇండ్లు కన్స్ట్రక్షన్ అవుతా ఉన్నాయి అన్నట్లు. ఆ పునాదులు అట్లా తీసేసి కన్స్ట్రక్షన్ చేసుకుని పైన కూడా అది మన తొగరి పొట్టు అనుకుంటా, తొగరి పొరక అన్నట. ఎందుకంటే అది కొద్దిగా నీడలాగుంటుందని చెప్పేసి అట్లా ఏర్పాటు చేసుకుంది. ఎందుకంటే అక్కడ ఏం వాళ్ళు ఉన్న వనరులనే అలా వాడుకుంటారు అన్నట్లు. ఎందుకంటే రేకులు కానీ అట్లాంటివి ఏమి వేసుకోకుండా అట్లా వాడుకుంటారు అన్నట్టు. అది సంగతి చూస్తున్నారు కానీ ఇదే మట్టి. ఈ నల్ల మట్టి ఏంటంటే మన ఫారెస్ట్ నుంచి తీసుకొస్తారట. ఏంటంటే వాళ్ళ ఇల్లు ఉంటుంది కదండి, ఇల్లుకు మన గోడలకైతే మంచిగా పూతలాగా అట్లా పూసేసి మంచి సన్నంగా ఒక కలర్ లాగా వేసుకుంటారు బ్లాక్గా. ఇది చూస్తున్నది మామిడి ఇప్పుడు మామిడి పండ్లు వస్తాయి కండి, మామిడికాయలు తీసుకొచ్చేసి అట్లా కోసి అరుగులాగా వేసుకుంటారు. అరుగు అంటే ఏంటంటే ఎప్పుడన్నా ఇక వాళ్ళు వంట పప్పు అని వండుకున్నప్పుడు పప్పులో ఆ అరుగుని ఇక రైనీ సీజన్లో వాడతారట. ఎందుకంటే పుల్లగా రావడానికి కానీ అట్లా వాడుకుంటారు అట్లా. అది చూస్తున్నారు కానీ వాళ్ళ గిరిజనులకు సంబంధించినటువంటి ఆ గ్రామంలోని మధ్యాహ్నం ఎండ్ అయిపోయిందట. తీసుకొచ్చేసి ఇక వాళ్ళ కొట్టంలో ఆ మేకల్ని కూడా అక్కడ ఉంచడం జరిగింది. ఎందుకంటే ప్రొద్దున తీసుకెళ్ళినట్టు మధ్యాహ్నం తీసుకొచ్చేసి ఇంటి దగ్గర ఉంచుతారంట. ఆ సంగతి అది. కొద్దిమందికి మేకలు ఉన్నాయి, కొద్దిమందికి ఆవులు అనేవి లేవు. మేము ఆపటికి వెళ్ళే వరకు వెళ్ళి ఆవులు అనేవి కూడా వెళ్ళిపోయినాయి. ఇవి లాస్ట్ అండి, చివరి చివరి లాస్ట్లో వచ్చాము. ఇక ఎందుకంటే ఊరంతా ఒకసారి తిరిగి చూపెడతా ఉన్నాడు అన్నట్లు. చూస్తున్నారు కండి ఈ సంగతి అన్నట్లు. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కొద్దిగా పచ్చదనం అనేది కనిపించదండి, ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది. <laughs> ఇప్పుడు వర్షం పడితే చాలా మంచి గ్రీనరీ లాగా అనిపిస్తుంది అన్నట్లు మనకు విలేజ్ కూడా కానీ, చుట్టుపక్కల కానీ, ఫారెస్ట్ కానీ. అసలు ఇదంతా తొగర పొరక అండి. ఈ తొగర పొరక అంటే పాపం ఏంటంటే అక్కడ గడ్డి ఉండదు కాబట్టి ఆ మేకలు కానీ ఆవులు కానీ అవే తింటాయంట. ఏంటంటే మనకు పచ్చగడ్డి అనేది కనిపించదు, వాటర్ ఉంటే మనకు పచ్చగడ్డి, అది సంగతి అన్నట్లు. వాటికి దానలాగానైతే వాటిని ఫీడ్ చేస్తామని చెప్తా ఉన్నారు అన్నట్లు. ఈ బావికి తవ్వుకున్నారట, చిన్న ఇంకుడు గుంతలాగా తవ్వుకున్నారట వాళ్ళు. చూస్తున్నారు అది సంగతి. ఇక్కడైతే ఇది ఏమో నా పల్లె ప్రకృతి వనం లాగా అది కట్టారు కదండి, అక్కడ కట్టిండ్రు అప్పుడు అని చెప్పేసి వారు తను చెప్తా ఉన్నాడు అన్నట్లు. ఈ లాస్ట్ విలేజ్ కదా, అప్పుడు స్పాన్సర్ చేశారు కేసీఆర్ గవర్నమెంట్, అప్పుడు అట్లా కట్టడం జరిగిందని చెప్పి చెప్తా ఉన్నాను అన్నట్లు. అది సంగతి. మా చూస్తున్నారు కదండి, ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కొన్ని వర్క్ నడుస్తుంది కాబట్టి అవన్నీ తీసి పక్కకు పెట్టినట్లున్నారు అది. ఇక ముందటికి ఒక చిన్న లాస్ట్ ఉంది విలేజ్, మన లాస్ట్ ఉంది ఒక చిన్న ఇల్లు. ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, చాలా మంచిగా ఉందండి. ఇల్లు అలుకున్నారు వాళ్ళు, మన గోడకు కూడా మంచిగా అలుకులాగా అల్లేసి మంచిగా అనిపించింది. లోపలికి వెళ్ళి ఒక అవ్వ కూర్చున్నది బయట. వాళ్ళు పెరడ్ లాగా వేసుకున్నారండి, మంచి పెరడ్ లాగా. వాళ్ళు ఏంటంటే అది ఏంది మన గడ్డలు అండి, అవి అంటారు గడ్డలు, వీటిని పేరు చెప్పాను మర్చిపోయాను. అవి ఆకుల్ని కూడా వాళ్ళు కూరకు వండుకుంటారంట. ఇందాక చూపెట్టిండు చెట్లు, ఆ చెట్లు కూడా చూపెడతాను మీకు, అక్కడ కనిపిస్తున్నాను కదా అదే. అది మన ఆకుల కింద గడవ మన గడ్డలు అవుతాయట అండి, మన దుంపల్లాగా. అవి దుంపలు ఏంటంటే వర్షాకాలం దుంపలు ఎక్కువ అవుతాయట. వాటిని మేము వర్షాకాలము వాడుకుంటాము. ఇప్పుడు సమ్మర్లోనైతే ఈ ఆకులు కట్ చేసేసి మన తోటకూర వండుకుంటాం, కానీ మనము ఆకుకూరలలో పప్పులలో వేసుకున్నట్లు వాళ్ళు పప్పులలో వేసుకుంటారట. అది సంగతి చూస్తున్నాం కానీ ఇంకా మామూలుగా అటు ఇంకా వంకాయ చెట్లు కానీ ఇంకా అన్ని రకాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకు మనలాగా కూరగాయలు పోయి కొనుక్కొచ్చుకోరండి, ఎందుకంటే వీళ్ళకు అక్కడనే వాళ్ళు ఇంటి దగ్గరనే వేసుకొని ఇక వాటిని వాడుకుంటారు. అది సంగతి. ఈ ఆకుల్ని వాడుకుంటారట వాళ్ళు కూరగాయలకు, మన ఆకుకూరలలో కానీ మనం పప్పులలో కానీ వాళ్ళు వేసుకుంటారట. అది సంగతి చూస్తున్నాగా. టోటల్గానైతే అక్కడ కొన్ని కూరగాయలకు సంబంధించినటువంటి తోటలాగా చిన్నగా అట్లా వనం అట్లా వేసుకున్నారు, వంకాయ చెట్లు కానీ అట్లాంటి. ఆ సంగతి చూస్తున్నారు కదా, అది చాలా మంచి అనిపించింది. ఎందుకంటే లాస్ట్లో ఉన్నది ప్రశాంతంగా అయితే అనిపించింది అండి. కానీ సమ్మర్లో కొద్దిగా ఇబ్బంది, కానీ అక్కడ అంటే మంచి పీస్ వాతావరణం అయితే, మంచి వాతావరణం అయితే మనం చూడడం జరిగింది.
సంగతి చూస్తారు. వాటర్ ట్యాంక్ కూడా ఉందండి, అక్కడ వాటర్ కూడా వస్తాయని చెప్పేసి తను గుర్తు చేయడం జరిగింది అన్నట్లు. ఈ సమ్మర్లో కొద్ది ఇబ్బంది ఉంటాయి కానీ వాటర్ అయితే రావడం జరిగింది, రెండు బోర్లు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆఖరికి అయితే లాస్ట్కు మనము విలేజ్ లాస్ట్ వరకు రావడం జరిగింది. స్కూల్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఎవరు లేరండి పిల్లలైతే. హాలిడే స్కూలు, ఇది స్కూల్ అని చెప్పేసి కూడా చూపిస్తూ ఉన్నాడు అన్నట్లు. అది సంగతి చూస్తారు కదా. ఒకప్పుడైతే ఇది ఐరన్ బండి, ఐరన్ మన ఐరన్కి సంబంధించినటువంటి మన ఎడ్ల బండి అండి. ఒకప్పుడు కట్టెతోటి ఉంటుండే కదా, ఇప్పుడు అంతా మారిపోయింది అయ్యా మొత్తము అని తను చెప్తా ఉన్నాడు. అంత పాత ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు, అన్నీ మారిపోయినాయి. ఇప్పుడు పంటలు కూడా ఇక పాత పంటలు అంటే ఏం లేవండి. మనం కొత్త పంటలే మేము ఇక ఉన్నటువంటి ఇప్పుడు ఇచ్చినటువంటి సీడ్ ఇత్తనాన్ని మేము వాడుకుంటూ ఉంటున్నాము, ఆ పాత పంటలు ఏమిటో లేవు అని తను గుర్తు చేస్తూ ఉన్నాడు అన్నట్లు. ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో ఇదే అండి ఊరుకు ఎంట్రెన్స్ మనము రావడం జరిగింది, చూపిస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇది ఒక నీటి తొట్టి అండి. నీటి తొట్టి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళకి సంబంధించిన ఆవులు కానీ మేకలు కానీ వాటర్ తాగడానికి, ఎందుకంటే సమ్మర్ కదండి, వాటరే ముఖ్యం కాబట్టి అక్కడ కొన్ని వాటర్ అయితే నిల్వ చేసామని చెప్పి ఇతను చూపెడతా ఉన్నట్లు. అది సంగతి చూస్తున్నా. ఇది తొట్టి అన్నట్టు మన ఇది మన రంగుల పున్నాక అంటారు కానీ రంగుల పున్నాక అది కట్టడం జరిగింది అని చెప్పి చూపెడతా ఉన్నాడు అన్నట్లు. ఆ సంగతి. ఈ పాత పంటలు అంటే ఏం లేవండి, కొత్త పంటలే ఉన్నాయి అన్నట్టు మాట్లాడుతున్నాడు. పత్తి కానీ ముఖ్యంగా ఇక్కడ వాళ్ళు ఎక్కువ అంటే వీళ్ళు పప్పు దినుసులు ఎక్కువ వాడతాం వేస్తామండి అన్నట్టు చెప్తా ఉన్నాడు అన్నట్లు. పప్పు దినుసులు అంటే బొబ్బర్లు కానీ పెసర్లు కానీ తొగర్లు కానీ అట్లాంటివి మేము ఎక్కువ వేయడం పండిస్తామండి అన్నట్లు మాట్లాడుతాడు. ఇప్పుడు సమ్మర్లో ఏముండయి, ఇప్పుడు జొన్న ఉంటుందండి, పైరు జొన్న అనేసి జొన్న వేసే వాళ్ళు వేస్తారు కానీ అందరు వేయరు అన్నట్టు చెప్తా ఉన్నాడు అన్నట్లు. ఆ సంగతి. ఎండ చాలా ఉందని ఆల్రెడీ మధ్యాహ్నము అంటే 12, 1 అవుతుంది ఆల్మోస్ట్. నేను వెళ్ళడం కూడా లేట్ అయిపోయింది. అది సంగతి అన్నట్టు. అతను కూడా మనకు సహకారంగా ఉండి వాళ్ళ ఊరంతా తిప్పి చూపెట్టడం అయితే జరుగుతూ ఉంది అన్నట్లు. అది సంగతి చూస్తున్నారు కదా. ఊరు లాస్ట్కి వెళ్తున్నామండి, ఊరు లాస్ట్కి వెళ్తున్నాం. తన తోట చూపెడుతున్నాడు. అంత నాది అటు సైడ్ అంతా జొన్న వేసాను అయ్యా, కాకపోతే సరిగా వర్షము లాస్ట్ టైం వర్షాకాలం వేసాము, అది అంత పండగ అట్లనే ఇడిచి పెట్టేసాము అని చెప్పి చూపెడతా ఉన్నాను అట్లు. అది లాస్ట్కి ఉంది కదా, కనిపిస్తుంది కదా అక్కడ సైడ్ అంతా. ఈ వాళ్ళ అబ్బాయిది, మా అబ్బాయిది అని చెప్పి చెప్తా ఉన్నాడు అన్నట్లు. పిల్లర్లు వేసేసి పిల్లర్ వరకు వచ్చింది వరకు అని చెప్పి చూపెడతా ఉన్నాడు అన్నట్లు. ఆ ఇల్లు సంబంధించి అట్లా రండి, అది సంగతి. అదంతా అదే తన తోటని చెప్పి చెప్తున్నాడు అక్కడ వరకు.
చిన్న ఊరండి, ఇది చిన్న ఊరు కాబట్టి మేము కూడా తొందర తొందరనే, ఎండ బాగుంది కాబట్టి తన పాప పూర్తిగా తొందరగా ఊరంతా తిరిగి చూపెడతాడు. అంతా తనే తోటనే అండి, అంతా లాస్ట్ వరకు తోట టోటల్గా. ఇది కూడా ఇంతకుముందు పత్తి వేసారట ఈ ఊరు వరకు. ఇది ఇప్పుడు ఏముండవు కదండి, వర్షం పడితేనే ఏమైనా వేసుకుంటారు ఆ సంగతి. ఇక్కడ ఒక తమ్ముడైతే మన నిమ్మకాయలు అయితే తెంపుతా ఉన్నాడు, వాళ్ళు షర్బత్ చేసుకోవడానికి. ప్రతి ఒక్క ట్రైబల్ గిరిజన ఇంటి దగ్గరనైతే కంపల్సరీ ఆ నిమ్మ చెట్టు అయితే ఉంటుందండి. ఎందుకంటే కంపల్సరీ నిమ్మలు ఎండాక సమ్మర్లో అది వచ్చేసి వాళ్ళు షర్బత్ చేసుకొని తాగుతాడు అది సంగతి. అయితే ఈ మన ఏమంటారండి, ఆనగపకాయ. ఆనగపకాయ అంటే మన సోరకాయ బుర్రలండి. ఇదొక రకమైనటువంటి సోరకాయ, చేదు సోరకాయ అంటారు దాన్ని. ఆ చేదు సోరకాయ ఏంటంటే అది తినడానికి వాడరు. యాక్చువల్ ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద మనిషి, అది బాలింత అంటే, బాలింత అంటే మన పాప కానీ బాబు కానీ డెలివరీ అయిన తర్వాత ఆ చిన్న బాబుకైతే ఆ తొట్టి, అది మన ఇప్పుడు ఆనగకాయ బుర్ర ఉంటుంది కదండి, ముందట చిన్న హోలు వేసేసి ఆ హోలు ద్వారా, ఆ హోల్లో నుంచి మనము ఇప్పుడు మగ్గు నుంచి వాటర్ తీసుకొని ఎట్లా స్నానం చేపిస్తామో ఆ దాని ద్వారా అయితే వాళ్ళు స్నానం చేపిస్తారట. ఆ సంగతి అతను చెప్తా ఉన్నాడంటూ మనకు కొన్ని నిమ్మకాయలు తెంపి షర్బత్ చేయడం జరిగింది. నిమ్మకాయలు తెంపుతా ఉన్నారు, ఎందుకంటే ఎండ చాలా తీవ్రంగా ఉంది కాబట్టి కొద్ది షర్బత్ చేయడం అయితే జరుగుతూ ఉంది. అతను పెద్ద మనిషి చూపిస్తున్నాడు, చూపండి. మీకు ఎట్లా చేపిస్తారంటే అతను ఒక ఆనపకాయ బుర్ర ఉందండి, ఆ బుర్ర తీసుకెళ్ళి మీకు చూపెడతారండి ఎట్లా ఉంటుందని చెప్పేసి కొన్ని వాటర్ తీసుకొని ఇట్లా చూపెడతా ఉన్నాడు. అది దానికి ఆనపకాయకు హోల్ చేస్తారు. ఆ హోల్ అంటే మనం మగ్గు ఎట్లా వాడతామో ప్లాస్టిక్ని, వీళ్ళు ఏంటంటే ఆ రకంగానైతే అట్లా వాడతారు. అట్లా స్నానం చేపిస్తాము బాబు మీద పోసుకుంటా, ఆ చిన్న బాబుకు స్నానం చెప్పి పుట్టిన అబ్బాయికి బాలింతతనం నుంచి స్టార్ట్ చేస్తాము అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అది సంగతి.